రాష్ట్రంలో రాజకీయాలు వేడెక్కుతున్నాయి. ఒకవైపు KTR Arrest ఖచ్చితంగా తప్పదు అని చెప్పేసి వార్తలు వినిపిస్తున్న నేపథ్యంలోనే గాంధీభవన్లో ఇప్పటికే KTRను ఇటు బీఆర్ఎస్ పార్టీ నేతలు టార్గెట్ చేసి మాటల తూటలు పెరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే KTR Arrest ఏ విధంగా ఉండబోతుంది? గతంలో ఇప్పటికే కొన్ని స్కామ్లలో కవిత జైలుకి వెళ్ళింది. ఇప్పుడు తాజాగా KTR సైతం జైలుకి వెళ్ళడం తప్పదు అని చెప్పేసి చాలామంది నేతలు చెప్తున్నారు. మనతో మాట్లాడేందుకు సీనియర్ కాంగ్రెస్ నాయకుడు కైలాష్ మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. అసలు నిజానికి KTR Arrest తథ్యమంటారా కాదంటారా? అసలు ఏంటి, అసలు ఇప్పటి వరకు ఈ కేసుకు సంబంధించి శరవేగంగా ముందుకు సాగుతుంది. ఇప్పటికే సుప్రీంకోర్టును కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఆశ్రయించింది.
ఒకటండి, ఇక్కడ జరిగినటువంటి అవినీతిలో ప్రత్యక్షంగా పరోక్షంగా నిట్ట నిలువున పట్టపగలు దొరికినటువంటి దోపిడీదారుడు, కుట్రదారుడు KTR. ఇంక ఇలా అనుమానం ఏం లేదు. అది 31 కోట్ల, 41 కోట్ల, అది ఏదైనా కావచ్చు. ప్రభుత్వం యొక్క సొమ్ముని దుర్వినియోగం చేసి తమ అవసరాల కోసం, విలాసాల కోసం రాష్ట్ర ప్రభుత్వం యొక్క డబ్బుని దుర్వినియోగం చేసినటువంటి దొంగల ముఠా నాయకుడు KTR. కాబట్టి దీని మీద ఎంక్వైరీ జరుగుతుంది. తాను సత్యహరిశ్చంద్రుడు, సతీ అనసూయ, సతీగామనం ఏదైతే ఉందో తాను నిరూపించుకోవాలి అగ్నిలు దుంకి. అది ఎప్పుడు ఏసీబీ ముందు. కాబట్టి హైకోర్టులో చెప్పిండు, చట్టానికి నేను తప్పకుండా సహకరిస్తా, జరిగినటువంటి దాంట్లో నాకు తప్పు లేదని. కాబట్టి మళ్ళీ బయటకు వచ్చి సన్నాయి నొక్కులు నొక్కుతుండు. ఏమంటుండు, నాకు అడ్వకేట్ లేడు, వాళ్ళు గిచ్చుతుర్రు, వాళ్ళ ఏసీ లేదు, ఆ తర్వాత సెంటు కొట్టుకోలేదు. ఇవన్నీ మాటలు ఏవైతున్నాయో ప్రజలు నమ్మరు. జరిగినటువంటి దోపిడీలో ప్రత్యక్షంగా పరోక్షంగా అన్నిటికీ కారణం నువ్వు. క్యాబినెట్ అప్రూవల్ తీసుకోలేదు. తర్వాత జిహెచ్ఎంసీకి అనుబంధంగా హెచ్ఎండిఏ ఉన్నది. ఆ హెచ్ఎండిఏ అనేది ఖచ్చితంగా స్వతంత్ర సంస్థ అయినప్పటికీ అది క్యాబినెట్ అప్రూవల్ కావాలి. అది 10 లక్షలకు మించితే అది నీ అయ్య జాగిర్ అన్నట్టు, నీ సొంత జేబు సొమ్ము అయినట్టు, ఏదైతే గ్రీన్కో కంపెనీ ద్వారా ఇవాళ నువ్వు ఎలక్ట్రానిక్ బాండ్ల ద్వారా మళ్ళీ బీఆర్ఎస్ ఖాతాలో వేయించుకున్నటువంటి దోపిడీదారుల ముఠా KTR. కాబట్టి దీనికి నాయకత్వం వహించిన నీకు తప్పకుండా జైలు శిక్ష తప్పదు. తర్వాత జరిగేటువంటి దానికి కూడా పరిణామానికి కూడా నువ్వే బాధ్యుడు. కానీ నేనేమంటున్నానంటే తప్పు నీదా నాదా ఎవరిదైనా కావచ్చు, చట్టం ముందు అందరం సమానం. కాబట్టి మన జరిగినటువంటి ఏదైతే కోర్టు ముందు వారు ఇచ్చినటువంటి వాంగ్మూలం, నేను తప్పు చేయలేదు అని చెప్పినావు, తప్పు చేయనప్పుడు మళ్ళీ ఇవాళ ఎందుకు ఈ మాటలు మాట్లాడుతున్నావు అంటే జరిగిన దాంట్లో ప్రత్యక్షంగా 100% KTR యొక్క తప్పు ఉంది. ఆ తప్పిదానికి శిక్ష తప్పదు. మరి ముఖ్యంగా కవిత కూడా మాట్లాడుతున్నారు, హరీష్ రావు గారు మాట్లాడుతూ ఉన్నారు. మీకు చట్టం తెలియదా? 10 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అధికారులు ఉన్నారు, ఏసీ అధికారులు ఎట్లా పనిచేస్తున్నారో మీకు తెలియదా? ఇవన్నీ ఎందుకండి? ప్రజలని వంచడానికి, మోసం చేయడానికి మరొక డ్రామా. ఇవాళ మొగన్ని కొట్టి మొగిసాలకు ఎక్కినట్టు జరిగిన దోపిడీకి మీరు బాధ్యులు. రాష్ట్రంలో ఇంకా కుంభకోణాలు ఉన్నాయి. అది కాళేశ్వరం కుంభకోణం ఉన్నది, విద్యుత్ సంబంధించిన ఒప్పందాలలో కుంభకోణం ఉన్నది, ధరణి ఉన్నది, బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్లో ఉన్నది, మియాపూర్ భూముల కుంభకోణం ఉన్నది. తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినటువంటి మీ దోపిడీ బయటకు వస్తుంది. కాబట్టి ఇవాళ రేవంత్ రెడ్డి గారి సర్కార్ని బదనాం చేయడానికి నువ్వు ఎన్నుకున్న పథకం ఏంటంటే, నేను తప్పు చేయలేదు, చర్చకు సిద్ధమా, చర్చకు సిద్ధమా, ఏమో చర్చకు రండి, ఎవడొద్దంటుండు, కోర్టు ముందు మీరు హాజరుగండి, ఏసీబీ ముందు హాజరుగండి, ఈడీ ముందు హాజరుగమ్మంటున్నాం.
ప్రధానంగా అంటే ఈ ఒక్క కేసుతోనే మొదలవుతుందా? ఇప్పుడు ఇంత రాష్ట్రంలో 10 సంవత్సరాలు జరిగిన అవినీతి కుంభకోణం అంతా కూడా KCR KTRతోనే ప్రారంభమవుతుందంటారు.
నేనేమంటున్నానంటే తప్పు ఎవరిదైనా తప్పు, అది KTR ఉందా, హరీష్ రావు ఉందా, కవితది ఉందా, లేకపోతే గౌరవనీయులైన మాజీ ముఖ్యమంత్రి వర్యులు KCR గారిది ఉందా, మరొకరిది ఉందా, ఎవరైనా కావచ్చు. చట్టం అనేది అందరికి సమానం అనేది భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి మన హక్కులో ప్రాథమిక సూత్రాల్లో ఉన్నటువంటి నియమం. కాబట్టి అది ఇందులో మాకు మీకు వేరేగా ఏమి ఉండదు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మేము ఉన్నప్పుడు ప్రతిపక్షాలను వేధించినాం, మేము ప్రతిపక్షాలని హింసించినాం, కాబట్టి ఇవాళ మేము ఈ ప్రభుత్వం వచ్చింది కాబట్టి అట్లా హింసిస్తున్నారనే భావనలో ఉన్నారు. ఇది అట్లా చేస్తలేదండి. స్వతంత్ర ప్రతిపత్తిగా పనిచేస్తుంది. ప్రభుత్వం ఏదైతే ఎంక్వైరీకి ఆదేశించిందో తన పనిని తాను చేసుకుంటూ పోతుంది.
సుప్రీంకోర్టు దాకా వెళ్లాల్సిన అవసరం ఉందా? గవర్నమెంట్ ఆఫ్ అంటే తెలంగాణ గవర్నమెంట్ ఇదే కేసు విషయంలో సుప్రీంకోర్టుకి వెళ్ళింది. ఒకవైపు హైకోర్టులో KTR కు నిరాశ ఎదురైంది, చుక్క ఎదురైన తర్వాత తను కోర్టుకు వెళ్తాడు అనుకున్నాం. కానీ ప్రభుత్వమే సుప్రీంకోర్టుకి వెళ్లాల్సిన అవసరం ఏముంది?
100కు 100% పోతుందండి. ఎందుకంటే ఇప్పుడు నీకు చట్టం అంటే గౌరవం లేదు, ACB అంటే గౌరవం లేదు, కోర్టు అంటే గౌరవం లేదు. అంతకుముందు నేను ఒక్కటే మాట మనం చేస్తా ఉన్నా, నువ్వు తప్పే చేయలేదు కదా, ఎంక్వైరీ చేస్తుంటే నువ్వు ఎంక్వైరీకి ఎందుకు సహకరించవు? నువ్వు సత్యుడు, సత్యహరిశ్చంద్రుడు కుమారుడు, నేనేం కాదంటలేను, మరి దానికి ఎందుకు సహకారం జరగదు అంటే నీ యొక్క లొసుకులని బయటపడుతుంది, అవినీతి బయటపడుతుంది. తెలంగాణలో 4 ఓట్లు సంపాదించుకోవాలి, మొసలి కన్నీరు గార్చాలి అనే డ్రామాలు ఇదంతా సానుభూతి కోసం జరుగుతుంది.
సానుభూతి కోసం, సానుభూతి.
కాబట్టి ప్రభుత్వం తను చేయాల్సిందన్నీ చేస్తుంది. ఇలా KTR ఉండని, హరీష్ రావు ఉండని, కవితారావు ఉండని, నేను ఉండని, చివరికి తప్పు చేస్తే. కాబట్టి అలా ఎవరికేం మినహాయింపులు లేవు కదా. కాబట్టి ప్రభుత్వ అధికారులు అనేవారు నీ చుట్టాలు నా చుట్టాలు కాదు. ఇలా మేము 5 ఏళ్ళు ఉంటాం, మంచిగా చేస్తే మరో 5 ఏళ్ళు దీవిస్తారు, లేకపోతే ఇంటికాడ కూర్చుంటాం కదా, ఏముంది అందులో. కాబట్టి 10 సంవత్సరాలు పరిపాలకులుగా రాష్ట్రాన్ని దోచుకున్నటువంటి దోపిడీదారుల ముఠ, దండుపాళ్యం ముఠ. అదేవిధంగా ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల గురించి. ఈ తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో 55,000 కోట్లు రైతులకు ప్రత్యక్షంగా ఖర్చు పెట్టడం, దానికి బహిరంగ చర్చకు మీకు దమ్ముంటే రమ్మంటున్నాం. Divert politics, let me finish. రెండో విషయం, 55,000 ఉద్యోగాలు ఇచ్చిన ఘన చరిత్ర రేవంత్ రెడ్డి గారి సర్కార్ది. అదేవిధంగా మీరు కట్టినటువంటి ముళ్ళ కంచెల్ని తెంపేసి ప్రజాస్వామ్యమైన పద్ధతుల్లో పేద వర్గాల నుంచి బడుగు బలహీన వర్గాలు, నిరుద్యోగులు, న్యాయవాదులు ప్రతి ఒక్కరి యొక్క బాధ వినడానికి మేము అక్కడ ఏదైతే ప్రజాభవన్లో ద్వారాలు తెరిచిపడ్డాయి. ఇందిరా పార్కు దగ్గర దుర్మార్గుడు నువ్వు ఆ రోజు 10 సంవత్సరాలు ధర్నా చేయలేనటువంటి నీచుడు ఇవాళ మాట మాట్లాడుతున్నావు. అదేవిధంగా నేరలలో మరి సుమారు 10 మందిని సంసార పక్షం చేయలేనటువంటి దుస్థితికి వాళ్ళని కొట్టించిన నీచుడవు నువ్వు ఇవాళ మాట మాట్లాడుతున్నావు. ఏంది మేము ఉత్సాహంతో పోలీసు వాళ్ళని మా మీదకి ఎగదోస్తున్నారు, అక్రమ కేసులు. సిగ్గు లేదు. ఆ రోజు ఉస్మానియా యూనివర్సిటీలో నీకు వ్యతిరేకంగా కొట్లాడితే వందల కేసులు ఉన్నాయి, ఇప్పటికి కూడా ఇప్పటికి తిరుగుతుంది. మా ప్రభుత్వం ఏం ఎత్తేయలేదే, ఆ కేసులు నడుస్తున్నాయి కదా. అదేవిధంగా డబుల్ బెడ్రూమ్ ఇస్తున్నావు, 4,50,000 ఇండ్లని, అంటే సుమారు 5 లక్షల ఇండ్లని 5 లక్షలతోటి ఈ రాష్ట్రంలో కట్టబోతున్నది రేవంత్ రెడ్డి గారి సర్కారు. ఇంటిగ్రేటెడ్ స్కూల్ తోటి 5,000 కోట్లతోటి ఈ రాష్ట్రంలో బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల కోసం కట్టబడుతున్నటువంటి విశ్వవిద్యాలయ స్థాయిలో అంతర్జాతీయ ప్రమాణాలతోటి పాఠశాలలు కట్టబడుతున్నాయి. మీ కళ్ళకు కనపడతలేవని అడుగుతున్నా. రోడ్లు వేయబడుతున్నాయి, కొత్త ప్రాజెక్టులు అంటే పాత ప్రాజెక్టులు మీరు కొన్ని వదిలిపెట్టిపోయినారు, అవి కడుతున్నావు. నువ్వు కట్టిన ప్రాజెక్టు ఎవరికి ఎకర వచ్చింది? ఏ ఒక్క ఎకరా కన్నా సాగు భూమిలోకి వచ్చిందా? ఒక్క టీఎంసీ అన్నా తాగడానికి పనికి వచ్చిందా? వాటిని మేము సరిదిద్దే కార్యక్రమాన్ని ఈ రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులను పూర్తి చేసే కార్యక్రమం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో. అదేవిధంగా మహిళలకు ఏదైతే ఉచిత ప్రయాణం అని చెప్పినామో బస్సు ప్రయాణం, అది పేద ప్రజలకు ఉపయోగపడతలేదా? అదేవిధంగా చేనేత బకాయిలు ఉండే 400 కోట్లు, నేను చేనేత బిడ్డని, మీరు ఏదైతే సిల్క్ చీరల పేరుతోటి కుంభకోణాలు చేసిరో వాటిని కడతా ఉంది మా యొక్క ప్రభుత్వం. రేవంత్ రెడ్డి అన్నకు మేము చేతులెత్తి దండం పెడుతున్నాం. అదేవిధంగా 200 ఉచిత విద్యుత్ ఏదైతే పేద ప్రజలకు ఇస్తున్నామో బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాలకు, అది మాకు లాభం జరుగుతుంది. మీ దొరలకు కాదు, మీ దొరల గడీలకు కాదు, మా పేద సర్కారు బీసీ ఎస్సీ ఎస్టీ సర్కారు అని మేము ఫీల్ అవుతున్నాం కాబట్టి రేవంత్ రెడ్డి సర్కారు ముందుకు పోతుంది. ఖచ్చితంగా పేద ప్రజల దీవంతో మళ్ళీ జరిగేటువంటి ఎన్నికల్లో ఘన విజయం సాధిస్తాం. కాబట్టే మీరు ఈ రాష్ట్రంలో బీజేపీతో అంటగాగి ఒకరినొకరు డ్రామాలు చేస్తూ ఉన్నారు. అందుకోసమే మేము ప్రజల ముందుకు పోతాం, మీరంతా కూడా కోట్ల చుట్టూ తిరగమని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. మరీ ముఖ్యంగా KTR యొక్క అహంకారం, లొట్టపీస్ కేసు లొట్టపీస్ కేసు అని మాట్లాడుతున్నావు. నీకు కిందంగా గడ్డపార దిగుతుంది నా కొడక అని చెప్పి హెచ్చరిస్తున్నా. ఆ గడ్డపార ఏందో అనుబాంబు ఏందో నీకు కింద వెళ్ళాక తెలుస్తుంది. నీకేం లొట్టపీసు లెక్క కనపడుతుంది, ఎందుకంటే నీకు వందల వేల కోట్లు సంపాదించినావు, 51 కోట్లు అనేది నీకు తక్కువ కనపడుతుంది. నేను వేల కోట్లు దోచుకున్నా నా వేల కోట్ల మీద నీకు ఎంక్వైరీ చేస్తలేరని ఇంకా బాధపడుతున్నావు. నీకు త్వరలోనే మంచి ఐరన్ రాడ్డు దింపే కార్యక్రమాలు ఈ ప్రభుత్వం చేయబోతాను.
KTR ఒకటే ఉంటారా? మిగతా కేసులలో మిగతా వాళ్ళ నాయకులు ఎంతమంది నాయకులు?
అందరు పోతారు, హరీష్ రావు పోతాడు, కవిత పోతాడు, పెద్ద మనిషి పోతాడు, మా బక్క పెద్ద నాయన పోతాడు, అందరూ పోతారు. జైల్లో డబల్ బెడ్రూమ్ కట్టించబోతుండు మా రేవంత్ అన్న. ఆ డబల్ బెడ్రూమ్లో యోగా చేసుకొని 2 చిరుతలు అదేవిధంగా ఉడతల వల తీసుకొని మీరు పట్టవలసిందిగా కోరుతున్నా.
Thank you అన్న, thank you so much. మొత్తం మీద రాబోయే రోజుల్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరున్నారో, మాజీలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా జైలు కూడా తప్పదు. వారి కోసం జైలులో డబుల్ బెడ్రూమ్ కూడా నిర్మించి వారు చేయాల్సిన చెక్కభజన ఏదో చేయాల్సుకోవాల్సిన అవసరం ఉంటుంది. దానికి సంబంధించి కూడా ఏర్పాట్లు చేస్తున్నామని చెప్తున్నారు. కెమెరామెన్ ఆచార్యతో మహేందర్, ఎలైట్ టీవీ.